Hello everyone, మరోసారి కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మీరు ప్రకృతి ప్రేమికులైన, ఆధ్యాత్మికవేత్తలైన, పర్వతారోహితులైన యానా ప్రాంతానికి వెళ్లాల్సిందే. ఈ ప్రాంతం భౌగోళిక స్వరూపం, సాంస్కృతిక గొప్పతనం, ఆధ్యాత్మికతల సామరస్య కలయికలతో కూడుకుని ఉంది. యానా ప్రాంతం కర్ణాటక రాష్ట్రంలో మలనాడు ప్రాంతమైన ఉత్తర కన్నడ జిల్లాలో ఉంది. హుబ్లీ జంక్షన్ నుండి నూట నలభై రెండు కిలోమీటర్ల దూరం, గోకర్ణ క్షేత్రం నుండి ఎనభై కిలోమీటర్ల దూరంలో యానా ప్రాంతం ఉంది. ఈ ప్రాంతంలో దట్టమైన అడవులను చుట్టుముట్టుకొని అందమైన ప్రకృతి నడుమ సహజ సిద్ధంగా ఏర్పడిన రెండు సున్నపురాతి శిలలు ఉన్నాయి. ఈ శిలల్లోనే యానా గుహలు ఏర్పడ్డాయి. ఈ యానా గుహలను చూడాలనుకుంటే కుంట, సిరిసి జాతీయ రహదారి నుండి రెండు కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. లేదా సిరిసి అంకోలా నుండి ఒక కిలోమీటర్ ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. ఈ యానా గుహలను చేరుకునే ప్రయాణం ఎంతో అందమైన అనుభూతిని కలిగిస్తూనే కాస్తంత కష్టతరంగా కూడా ఉంటుంది. అల్లంత దూరం నుండి దర్శనమిచ్చే నల్లరాతి శిలలను చూడగానే ఆ కష్టం కూడా క్షణాల్లో మాయమవుతుంది. వాటిని చేరుకోవాలనే ఉత్సాహం మరింత పెరిగి చుట్టూ ఉన్న ప్రకృతిని ఆస్వాదిస్తూ యానా గుహలను చేరుకోవచ్చు. పూర్వం భస్మాసురుడనే రాక్షసుడు మహాశివుని ద్వారా వరం పొంది అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తూ చివరికి పరమశివుడి మీదనే ఆ వరం ప్రయోగించాలనుకుంటాడు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో భస్మాసురుడి కంటపడి తన మాయమోహాలతో భస్మాసురుడు అంతమయ్యేలా చేస్తాడు. ఆ సమయంలో భస్మాసురుడి బూడిద ఆ రాళ్లపై పడి పూర్తిగా నల్లగా మారాయని పురాణ గాథ. కనిపించే రెండు శిలల్లో మూడు వందల తొంభై అడుగుల ఎత్తైన శిఖరం భైరవేశ్వర శిఖరం అయితే మరో శిఖరం మోహిని శిఖరం. ఈ మోహిని శిఖరం భైరవేశ్వర శిఖరం కంటే కాస్తంత తక్కువ ఎత్తులో ఉంటుంది. ఈ శిఖరాలు రెండు పూర్తిగా నలుపు రంగు అలుముకుని ఉన్నట్టు అద్భుతంగా ఉంటాయి.
భైరవేశ్వర శిఖరం ప్రవేశద్వారంలో స్వయంభుగా వెలిసిన శివాలయం కూడా ఉంది. ఇక్కడ ప్రతి శివరాత్రికి రథయాత్ర నిర్వహిస్తారు. ఆ సమయంలో చుట్టుపక్కల ప్రాంతం నుండి సుమారు పదివేల మంది కాలికి చెప్పులు ధరించకుండా ఆ యాత్రలో పాల్గొంటారు. స్వయంభుగా వెలిసిన శివలింగం నుండి నీరు ఉద్భవిస్తూ ఆ ప్రాంతమంతా జలసవ్వడి చేస్తూ అక్కడి ప్రాంతానికి దగ్గరలో ఉన్న అఘనాశిని అనే నదిలో కలుస్తుంది. అఘనాశిని నదిలో కలిసే జల ప్రయాణంలో యానా గుహలకు సుమారు పది కిలోమీటర్ల దూరంలో విభూతి జలపాతంగా పర్యాటకులను అలరిస్తుంది. విభూతి అంటే బూడిద అని అర్థం. ఈ జలపాతానికి చేరుకోవాలంటే ఒకటి నుండి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. ఒక్కసారి జలపాతం దగ్గరికి చేరుకున్నాక ఎవరైనా సరే సందడి చేయాల్సిందే. ఈ జలపాతం నీరు చాలా స్వచ్ఛంగా తీపిదనంతో కూడుకుని ఉంటుంది. ఈ
ఎందుకు అటు పోరా.
ఈ విభూతి జలపాతం ఏ కాలంలోనైనా నీటితో కూడుకుని ఉంటుంది. సెప్టెంబర్ నుండి ఫిబ్రవరి నెలల మధ్య సందర్శిస్తే మరింత ఎక్కువగా ఈ ప్రాంతాన్ని ఆస్వాదించవచ్చు. యానా గుహలను సందర్శించి విభూతి జలపాతాన్ని సందర్శించాక ఎవరైనా సరే వర్త్ వర్మ వర్త్ అనాల్సిందే.